To this lane.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
उसको बोला हमको नहीं, मैं नहीं देखा। नहीं रहेगा maybe bus is the rate maybe.
Infosys. Park ఏంది ఆర్గా ఆర్కాన్ ఇది కూడా కంపెనీ గోకులం గ్రాండ్ మన hotel.
Gokulam grand. Trivandrum city outskirts, Trivandrum city outskirts Kanyakumari వెళ్ళే రూటు.
చెట్లు కదా, చిన్న చెట్లు కావాలి.
శబరిమల యాత్రలో ఈరోజు రెండవ రోజు లోకల్ టెంపుల్ చూసుకోవడానికి వెళుతున్నాం.
తక్కువ రేటు ఐదు రూపాయలు. మేకప్ పండుగ దాకా కాక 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 పండుగ.
త్రివేంద్రంలో కన్యాకుమారి వెళ్ళే రూట్లో అపార్ట్మెంట్లు చాలా బాగా ఉన్నాయి. ఇటు పక్క లూలు మాల్, లూలు మాల్. త్రివేంద్రం చాలా అద్భుతంగా ఉంది. లూలు మాల్. శబరిమల యాత్రలో ఈరోజు రెండో రోజు లోకల్ టెంపుల్స్ సైట్ సీయింగ్ చూసుకోవడానికి వెళుతున్నాము త్రివేంద్రం. త్రివేంద్రంలో గణపతి టెంపుల్, పల్నాడి మహాగణపతి టెంపుల్, మహాగణపతి టెంపుల్.
లోపలికి కెమెరా ఎలవ్ లేదు, బయట వరకే. గణపతి టెంపుల్, గణపతి టెంపుల్, త్రివేంద్రం భగవతి అమ్మవారి టెంపుల్, త్రివేంద్రం భగవతి అమ్మవారి టెంపుల్, త్రివేంద్రం భగవతి అమ్మవారి త్రివేంద్రం భగవతి అమ్మవారి temple,
చూస్తూ వద్దంటున్నాను.
Trivandrum Parashurama temple, Parashurama temple Trivandrum. మేము వచ్చిన టయానికి గుడి క్లోజ్ అయింది మధ్యాహ్నం పన్నెండు గంటలకి. ఇక్కడ త్రివేంద్రం పరశురామ టెంపుల్ ఎదురుగా నది,
పోన్రా తొందరగా.
త్రివేంద్రం పరశురామ టెంపుల్ ఎదురుగా నది ప్రవహిస్తుంది. త్రివేంద్రంలో పరశురామ టెంపుల్, పరశురామ టెంపుల్.
త్రివేంద్రం పరశురామ టెంపుల్. పరశురామ టెంపుల్కి ఎదురుగా నది ప్రవహిస్తుంది. హాయ్ త్రివేంద్రం పరశురామ్ టెంపుల్. మేము వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. ఇప్పుడే గుడి బంద్ చేశారు. హాయ్ త్రివేంద్రంలో.